Finalattempt. ఇంతకు ముందు నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేసి యూట్యూబ్లో సక్సెస్ అవుదామని స్టార్ట్ చేశాను. పది షార్ట్ ఫిల్మ్స్ ఎంచుకున్నాను గ్రేట్గా తీద్దామని. బడ్జెట్తో గౌతమ్ నంద తీశాను. బడ్జెట్ అడ్జస్ట్ కాక బడ్జెట్ షార్ట్ ఫిల్మ్ స్టాప్ చేశాను. బడ్జెట్ లేకుండా కూడా తీద్దాం అనుకున్నాను. యాక్టర్స్ సపోర్ట్తో యాక్సిడెంట్ మూవీ తీశాను. మళ్ళీ యాక్టర్స్కి టైం అడ్జస్ట్ కాక వాళ్ళు హ్యాండ్ ఇవ్వడంతో షార్ట్ ఫిల్మ్ స్టాప్ చేశాను. బడ్జెట్ లేకుండా పెద్ద పెద్ద డైరెక్టర్సే స్టాప్ అయ్యారు, అందులో నేనెంత ఇంత. మళ్ళీ షార్ట్ ఫిల్మ్స్ లేకున్నా shorts తో సక్సెస్ అవ్వాలని స్టార్ట్ చేశాను. మళ్ళీ ఫ్రెండ్స్ వాళ్ళకి టైం అడ్జస్ట్ కాక వాళ్ళు హ్యాండ్ ఇవ్వడంతో shorts స్టాప్ చేశాను. ఒక్కడైనా యూట్యూబ్లో నేను ఒక్కడినైనా సక్సెస్ అవ్వాలనుకున్నాను. అప్పటి నుంచి పోరాడుతున్నాను. రెండు మూడు రోజుల్లో ఈ యుద్ధం మొదలవుతుంది, గుర్తుపెట్టుకో. ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. నీ నుంచి కోరుకునేది ఒకటే, నా వీడియోకి లైక్ చేసి కామెంట్ పెట్టు. తప్పకుండా ఈ వీడియోకి ఆల్ the best అని కామెంట్ చేయి. Thank you.